అందరికీ నమస్కారం. నేను మీ సింగర్ బాబుని. Welcome to Venkanna the temple explorer YouTube channel. ఈరోజు మీకు కుమారధార తీర్థం గురించి చూపించబోతూ ఉన్నాను. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. మనము పాప వినాశనం నుండి కొంచెం పైకి వెళ్ళినట్లయితే మనకి తుంబూర తీర్థానికి, రామకృష్ణ తీర్థానికి వెళ్ళేటువంటి మార్గం కనిపిస్తుంది. అటు కాకుండా దానికి ఎడమ చేతి వైపు నుండేటువంటి మార్గమే కుమారధార తీర్థానికి వెళ్ళేటువంటి మార్గంగా మనము చెప్పుకోవచ్చు. ఇది ఇక్కడ ఒక పైప్ లైన్ కనిపిస్తుందండి. ఈ పైప్ లైన్ పట్టుకొని కనుక వెళ్తే దాదాపు సగం దూరం వరకు మనం ఈ కుమారధార తీర్థానికి వెళ్ళేటువంటి మార్గం ద్వారా వెళ్ళవచ్చని చెప్పి అక్కడ ఉన్నటువంటి సిబ్బంది చెప్పడం మనకు జరిగిందనమాట. ఆల్రెడీ కొంతమంది స్నానం ఆచరించి మనకి ఎదురు రావడం జరుగుతూ ఉంది. ఇక్కడ తాగడానికి మంచినీళ్ళు పట్టుకుంటూ ఉన్నటువంటి భక్తులు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ఎత్తు అయితే ఉందండి, కొద్ది దూరం కొంచెం ఎత్తు అయితే ఎక్కాల్సినటువంటి పరిస్థితి ఉందన్నమాట.
యూత్ కూడా ఇక్కడ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. Hi, welcome to Venkanna the temple explorer YouTube channel. Thank you. Hi hi hi.
మనకి అన్నీ కూడా ఈ పాప వినాశనం నుండి వెళ్ళవలసి ఉంటుందండి ప్రతి తీర్థానికి. ఇక్కడ ఒక పెద్ద చెరువులాగా ఉంది. దాని లోపల ఎండిపోయినటువంటి చెట్లు, ఆ తర్వాత చుట్టూరు అద్భుతమైనటువంటి ప్రకృతి ఉందన్నమాట. చాలా చాలా బాగుంది. ఇక్కడైతే అందరూ సెల్ఫీలు తీసుకుంటూ ఉన్నటువంటి భక్తులు అనమాట. ఈ చుట్టూరు ప్రకృతి చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. మొత్తం అద్భుతమైనటువంటి కొండల నడుమ ఇక్కడ ఆల్రెడీ ఒక డ్యామ్ ఉందండి. కుమారధార తీర్థానికి వెళ్ళబోయే ముందు ఆ డ్యాము దగ్గరలో ఉన్నటువంటి నీళ్లు ఈ విధంగా స్టోరేజ్ అయి ఉన్నాయి అనమాట. ఈ పక్కన కూడా ఒక పెద్ద వాటర్ ట్యాంకర్ కూడా కడుతూ ఉన్నారు. మనకి భక్తులు అధిక సంఖ్యలో ఎదురు వస్తూ ఉన్నారు అనమాట. అంటే ఇప్పుడు ఉదయం 11:40 అయింది. ఈ తీర్థాన్ని అయితే ఉదయం 5 గంటల నుండి 12 గంటల మధ్యనే అనుమతిస్తారనమాట. మధ్యలోకి వచ్చామండి. ఇక్కడ ఆల్రెడీ భోజనాలు ఏర్పాటు చేశారు tirumala tirupati దేవస్థానం వారు. అటు వెళ్ళేటువంటి వాళ్ళు, ఇటు దర్శనం ఏదైతే తీర్థంలో స్నానం ఆచరించి తిరిగి వచ్చేటువంటి వాళ్ళందరూ ఇక్కడ భోజనాలు చేస్తూ ఉన్నారు. ఇక్కడ నుండి అలానే వీళ్ళ పక్కకుండా కొంచెం డౌన్కి వెళ్ళవలసి ఉండేటట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. అదిగో పక్కన వెళ్తున్నటువంటి భక్తులు. మనకి సహజంగా తీర్థాలన్నీ కూడా ఈ శేషాచలం కొండల్లో ఉన్నటువంటి అడవులు, పెద్ద పెద్ద కొండలు మధ్యలో మాత్రమే ఉన్నాయి అన్నమాట. ఆల్రెడీ భక్తులైతే ఎదురొచ్చేటువంటి భక్తులు చాలా ఎక్కువగా ఉన్నారు భారీగానే. ప్రకృతి కూడా చాలా చాలా బాగుందండి. ఈ ప్రకృతి నడుమ నడిచి వెళ్ళడమే మనం ఒక అద్భుతమైనటువంటి వరంగా భావించాలి.
వీళ్ళందరూ ఉదయం 5:30 to 6 మధ్యలో వెళ్ళినటువంటి వాళ్ళలాగా మనకు కనిపిస్తుంది. మధ్య మధ్యలో కుమారధార తీర్థం యొక్క బోర్డులు కూడా ఏర్పాటు చేశారు. అక్కడ ఆల్రెడీ అలిసిపోయి కూర్చున్నటువంటి భక్తులు వీళ్ళు తిరిగి వెనక్కి వెళ్తున్నారు. ఈ మధ్యలో రాళ్ళు ఉన్నాయండి. వీటన్నిటి కోసం అయినా సరే మనం షూస్ వేసుకొని వస్తే మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా సులభంగా నడిచి తీర్థానికి చేరుకోవడానికి అవకాశం ఉంటుంది అనమాట. అంటే అన్ని కొండ గుట్ట ప్రాంతాలు కాబట్టి, అంటే ఇది సంవత్సరంలో ఒక్కరోజే ఈ మార్గం తెరిచి ఉంటుంది, మిగిలిన రోజుల్లో క్లోజ్ చేసి ఉండేది కాబట్టి ఈ రాళ్ళు ఇవన్నీ అయితే సరి చేయటం అనేటువంటిది సామాన్యమైన విషయం కాదు. అది కూడా కాక ప్రకృతి, అటవీ శాఖ అనుమతులు అనేక ఇబ్బందులు ఉంటాయి కాబట్టి మనమే షూస్ కనుక వేసుకొని వస్తే సులభంగా వెళ్ళడానికి ఉండిద్ది. ఆల్రెడీ చూడండి, ఇందాక అక్కడ నిలబడి ఉన్నాం, ఇప్పుడు ఆల్రెడీ ఈ విధంగా తాళ్ళు ఏర్పాటు చేశారు అటవీ శాఖ తిరుమల తిరుపతి దేవస్థానం వారు. అలా పట్టుకొని కిందకి సులభంగా దిగొచ్చు అనమాట. ఇబ్బంది అయితే ఏం లేదు, ఏర్పాట్లు అయితే బాగున్నాయి. వాళ్ళు కనుక కిందకి దిగితే వీళ్ళు పైకెక్కి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారనమాట. ఈ మధ్యలో అయితే మనకి ఒక కాలువలాగా కనిపిస్తూ ఉంది. మొత్తం రాళ్లే ఉన్నాయి మధ్య మధ్యలో. ఈ రాళ్ల మధ్యలో జాగ్రత్తగా చూసుకొని నడవాలండి. అక్కడక్కడ కోసు తేలినటువంటి రాళ్ళు కూడా ఉన్నాయి, వాటిని కూడా చూసుకొని నడవాలి. అందుకని అంటుంది మనం ఎలాంటి చెప్పులు వేసుకొని వచ్చినా కూడా కొంచెం ఇబ్బంది నడిచి వెళ్ళడం. అందుకని ఆ రాళ్ల మధ్య మనం ఎలా జాగ్రత్తగా వెళ్ళాలంటే ఖచ్చితంగా షూస్ వేసుకుంటే సులభంగా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది అనమాట. మధ్య మధ్యలో చూడండి అలా కోసు రాళ్ళు కూడా ఉన్నాయి. ఇక్కడేదో ఒక దేవతామూర్తి ఉన్నారు, ఎవరో చూద్దాం. ఇక్కడ వీళ్ళ భక్తులు అడిగితే వీళ్ళైతే అమ్మవారంట, అమ్మవారిని ఇక్కడ పూజ చేస్తున్నారు. ఆల్రెడీ ఇక్కడ దీపాలు కూడా పెట్టడం జరుగుతూ ఉంది. ఇది ఆటవిక ప్రాంతం కాబట్టి దీపాలు పెట్టినా కొంచెం చూసుకొని సేఫ్టీగా పెట్టాలి, లేదంటే అటవీ ప్రాంతం కాబట్టి ఇబ్బంది అవుతుంది. అది కూడా మనం భక్తులుగా గమనించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మనకి ఎదురుగా నడిచి వస్తున్నటువంటి భక్తులు అనమాట. కొంచెం యువత అయితే బాగా వస్తారండి ఇటువంటి తీర్థాలకి. అంటే ఇది ట్రెక్కింగ్ లాగా ఉండిద్ది కాబట్టి, కొంచెం ప్రత్యేకమైన ప్రాంతంలో వేరే ఉండిద్ది కాబట్టి నడిచేటటువంటి భక్తులు కొంచెం ఎక్కువగా కనిపిస్తారు. అది వెయిటింగ్ చేస్తూ ఉన్నారు కిందకి దిగటానికి. మేబీ ఇక్కడ నుంచి డౌన్ వెళ్ళడానికి అయితే అందరూ వెయిట్ అండ్ సీ అనమాట. పైకి రావడానికి కిందకి వెళ్ళడానికి ఒకే మార్గం ఉండేది కాబట్టి చాలాసార్లు పైకి వచ్చేటువంటి వాళ్ళని కొద్దిమందిని కొద్దిసేపు పంపించేసి ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు, తర్వాత ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఈ కిందకి వెళ్ళేటువంటి భక్తులను కూడా పంపిస్తూ ఉండటం జరుగుతుంది అనమాట. ఇదిగో చూడండి కోసురాళ్ళు ఎలా ఉన్నాయో. వీటి మీద అయితే నడిచి వెళ్తే ఇబ్బంది కాబట్టి షూస్ వేసుకొని వస్తే ఇబ్బంది ఉండదని చెప్తున్నాను అనమాట. ఆల్రెడీ ఇక్కడికి వచ్చేసాం. మరి ఈ డౌన్కి దిగటానికి ఇక్కడ వెయిట్ చేపిస్తూ ఉన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. ముందుకెళ్ళి చూద్దాం అసలు పరిస్థితి ఎట్లా ఉందో.
బాగా భారీగానే ఇక్కడ చేరుకున్నారు చాలామంది. ముందుకు వచ్చేసామండి. అదేనండి, ఇక్కడ సింగిల్ లైన్లో పైకి వచ్చేటువంటి భక్తుల్ని పైకి పంపిస్తూ ఉన్నారు. వాళ్ళు పైకి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి భక్తుల్ని కిందకు పంపించడం జరుగుతుంది. ఇక్కడ ఇదిగోనండి చూడండి, ఎంత అద్భుతంగా తాళ్ళని అయితే నీట్గా ఏర్పాటు చేశారు. ఎవరైనా ఎలాంటి ఇబ్బంది లేకుండా నీట్గా వెళ్ళిపోవచ్చు అనమాట. ఆ తాళ్ళు పట్టుకొని వెళ్ళిపోవచ్చు. ఈ లెఫ్ట్ సైడ్లో అయితే కొంచెం రిస్క్ అయినా కూడా మేము కూడా ఇటుకుండా వెళ్ళడానికి ట్రై చేయడానికి నేను కూడా ఇటువైపు వచ్చాను.
చూడండి ఎలా ఎలా నడిచి వెళ్తున్నారు చూడండి. అలా ఉంది లాస్ట్ వరకు తాడు ఉంది, తాడు పట్టుకొని వెళ్ళటం. ఇక్కడ రావడానికి లేకపోతే ఇటుకుండా వస్తున్నారు చూడు, పందిరిలాగా ఉంది. రండి వచ్చారు, రండి నిదానంగా రండి, నిదానంగా thanks. దా రండి అబ్బా, పట్టుకోవాలా? దా వచ్చి చిన్న రండి, ఏం భయపడకుండా వచ్చేయండి. బాగుంది పందిరిలాగా, సూపర్ సూపర్గా ఉంది, వెరీ గుడ్. మన వాళ్ళు టీం చూడు జంప్ చేస్తున్నారు మామూలు 6 5 అడుగులు 6 అడుగులు దూకి పడేస్తున్నారు, లెక్కలేదు జనాలు.
కుంటలాగా ఉంది. ఇప్పుడు మనకు కనిపిస్తుంది కదా, ఈ కుంట ఉంది. ఈ కుంటకి చుట్టుపక్కల నుండి ఇరువైపుల నుండి భక్తులు అలా వెళ్తూ ఉన్నారనమాట. ఇక్కడికి వస్తే మంచి ఫ్రెష్ వాటర్ అయితే ఉందండి. కాకపోతే మనం తీర్థం దగ్గరికి వెళ్ళి స్నానం చేస్తాం కాబట్టి వచ్చేసాం. తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు సెక్యూరిటీ వాళ్ళు అయితే మాత్రం పాపం కొంచెం మనకంటే ఎంతో అడ్వాన్స్గా ఎప్పుడో వచ్చి ఉంటారు. ఉదయం 4:30 5 గంటలకంతా. ఇక్కడ స్త్రీలను ఒక లైను, పురుషులను ఒక లైను, లేడీస్ జెంట్స్కి విడివిడిగా లైన్లు ఏర్పాటు చేసి కిందకు పంపిస్తూ ఉన్నారనమాట. ఈ డౌన్లోకి వెళ్తే కానీ ఈ తీర్థం ఉండేటట్లుగా మనకు కనిపిస్తూ ఉంది. ఇక్కడ ముఖ్యంగా భయపడకూడదండి. తాళ్ళు పట్టుకొని వెళ్ళొచ్చు. అవి దృఢంగానే ఉన్నాయి, స్ట్రాంగ్గా ఏర్పాటు అయితే చేశారనమాట. అందువల్ల ఇబ్బంది ఏం లేదు. అది ఇక్కడ మనం ముఖ్యంగా గమనించాల్సినటువంటి విషయం అన్నమాట. భయపడితే కిందకి దిగడం కష్టం. ఇదిగో ఒక అతను పట్టుకున్నాం, మళ్ళీ హెల్ప్ చేసి వేసుకొని మళ్ళీ కిందకి దించుతూ ఉన్నాం అనమాట. అంతే, ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకుంటూ వెళ్ళాలి. ఇటు కుడి చేతి వైపు కూడా మరొక మార్గం చూడండి, వాళ్ళు కూడా కిందకి దిగి వస్తూ ఉన్నారు. అందరు ఇక్కడికి వచ్చి చేరుకోవటం వల్ల ఇరువైపుల నుండి ఇక్కడ కొంచెం లైన్ క్రౌడీగా ఉంది. ఆ కింద స్నానం చేసి వెయిటింగ్ చేస్తూ ఉన్నటువంటి భక్తులు అనమాట. ఆల్రెడీ తీర్థం అదే అనుకుంటాను. మనం ఇది ఇక్కడ ఒక దగ్గరకు అయితే వచ్చాము. ఇక్కడ కొంచెం జాగ్రత్త ఉంది, నీళ్లు ఆల్రెడీ కొంచెం పాసి పట్టి ఉండటం వల్ల. మన వెనక కూడా చూడండి, భక్తులు ఏ విధంగా ఆ తాడు పట్టుకొని దిగుతూ ఉన్నారో కూడా గమనించవచ్చు. ఇక్కడ మనం క్లియర్ కట్గా మనకు కనిపిస్తూ ఉంది చూడండి, ఎంత క్లియర్గా ఉందో. ఇది కింద నుండి చూస్తే ఆ పై నుండి కానీ కింద నుండి ఈ విధంగా కనిపిస్తుంది మనకి. ఇక్కడ నుండి మనము ఒక ఇనప మెట్లను ఏర్పాటు చేశారండి. ఆ మెట్ల ద్వారా మనం కిందకి దిగాలి. ఈ విధంగా పైనుండి ఈ విధంగా కిందకి దిగాలి, ఇబ్బంది ఏం లేదు. మొత్తం రాడ్లు, ఆ తర్వాత కొయ్యలతోటి నీట్గా పట్టుకోవడానికి ఏర్పాట్లు కూడా చేశారు. వాటిని పట్టుకొని దిగేయచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే ఏం లేదండి. మంచి ఏర్పాట్లు చేశారు. మీకు ఇది కొంచెం ఇబ్బందిగా అని అనిపించవచ్చు, కానీ ఏం ఇబ్బంది లేదు. పక్క పక్కన అందరు మనుషులు ఉంటారు కాబట్టి పట్టుకొని కిందకి దిగేయచ్చు అనమాట. ఇది దిగితేనే మనం దాని దగ్గరికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది అనమాట. మనం ఇప్పుడు ముందుకు వెళ్తూ ఉన్నాం అనమాట. తీర్థం వైపు దగ్గరికి వెళ్తూ ఉన్నాము. ఆల్రెడీ స్నానం ఆచరించి వెయిట్ చేస్తున్నటువంటి భక్తులు ఉన్నారు చూడండి.
tirumala tirupati దేవస్థానం వాళ్ళు ఆల్రెడీ అనౌన్స్మెంట్ చేస్తూ ఉన్నారు. స్నానం చేసి వచ్చినటువంటి వాళ్ళందరూ స్నానం చేసి పక్కన కనుక నిలబెడితే ఆ పైనుంచి కింద దిగిన తర్వాత భక్తులు తర్వాత ఇక్కడ స్నానం చేసి అయిపోయినటువంటి వాళ్ళని పంపించడం జరిగింది అనమాట. ఇక్కడ ఆల్రెడీ పెద్ద కొండ అయితే ఒక గొడుగులాగా ఉందన్నమాట. దాని కింద స్నానం చేసినటువంటి వాళ్ళు ఇక్కడ బట్టలు మార్చుకుంటూ ఇక్కడ నిలబడి ఉన్నారు. ఇబ్బంది అయితే ఏం లేదు, ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేదు. కాకపోతే మనం వచ్చేటప్పుడు ఒక టవలను ఒక వాటర్ బాటిల్ తీసుకొని కనుక ఒక బిస్కెట్ ప్యాకెట్ తీసుకొని వచ్చేవాళ్ళు. వీళ్ళు ఆల్రెడీ లంచ్ ఇస్తారు కాబట్టి లంచ్ని మనకి ఎక్కడ ఆకలి అయితే అక్కడ తినొచ్చు, అలాంటి ఇబ్బంది కూడా ఏం లేదు. అదిగోనండి ఆల్రెడీ మీకు ఇప్పుడు కుమారధార తీర్థం గురించి దాని యొక్క చరిత్ర గురించి చెప్పబోతూ ఉన్నాను అనమాట. మాఘ పౌర్ణమి నాడు ఈ తీర్థంలో స్నానమాచరిస్తే పరమ పుణ్యప్రదమని అంటారు. ఇక్కడ స్వామివారు ప్రసాదం తీసుకొని వచ్చి ఇక్కడ పంచుతారు అనమాట. ఈరోజు Kumara swamy స్వయంగా ఇక్కడే శ్రీవారి అష్టాక్షర మంత్రాన్ని జపిస్తూ తపస్సు చేసిన కారణంగా ఈ తీర్థానికి కుమారధార తీర్థం అని పేరు వచ్చింది. అదేవిధంగా తారకాసురుడు అనేటువంటి రాక్షసుడిని చంపిన తర్వాత విష్ణువు తపస్సు చేసినటువంటి ప్రాంతం కూడా ఈ కుమారధార తీర్థం అని భక్తులు నమ్ముతారు. బ్రహ్మహత్యా పాతకం నుండి విముక్తి పొందడానికి ఈ తీర్థం దగ్గర స్వామివారు స్నానమాచరించారని ఒక కథనం. విష్ణు భక్తుడు ఒకడు దారి తప్పి ధ్యానం చేయడం ప్రారంభించాడు. ఆ విష్ణువు స్వయంగా ప్రత్యక్షమై ఈ తీర్థంలో స్నానం ఆచరించి ఆ భక్తుడు చెప్తే ఆ భక్తుడు దాంట్లో స్నానం చేస్తే ఆ భక్తుడు 16 ఏళ్ల కుర్రవాడిగా మారిపోవటం వల్ల కూడా ఈ తీర్థానికి కుమారధార తీర్థం అని పేరు రావడం జరిగిందని కూడా మరొక కథనం ఉంది. ఇదండి. ఇప్పుడు మనమైతే స్నానం అయితే ఆచరించాము. ముందు Kumara swamy వారి యొక్క ఇది ఉంది, ఫోటో ఉంది, విగ్రహం అయితే పెట్టున్నారు. దాన్ని దర్శనం చేసుకొని వెళ్ళడానికి మనం ఇప్పుడు వచ్చామన్నమాట. స్వామివారికి ఆల్రెడీ దీపాలు హారతులు ఇస్తూ ఉన్నటువంటి భక్తులు అనమాట. ఇక్కడే Kumara swamy చాలా బాగుంది. ఇది ఒక గుహలాగా ఉందన్నమాట. ఈ పైనుండి కనుక చేస్తే చుట్టూరు అద్భుతమైనటువంటి ప్రకృతి, ఇందులో అయితే ఎలాంటి సందేహం లేదు. చాలా చాలా బాగుందండి. ఇటువంటి తీర్థాలకి మనం ఖచ్చితంగా రావాలి, ఎందుకంటే ఇది సంవత్సరంలో ఒకే ఒక్క రోజు జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం అయితే మొత్తం ఇప్పటి వరకు జనవరి నెలలో మనకి అటు రామకృష్ణ తీర్థం, ఇప్పుడు ఫిబ్రవరి నెల మాఘమాసం మాఘ పౌర్ణమి నాడు ఈ కుమారధార తీర్థం జరుగుతుంది. నెక్స్ట్ మార్చి నెలలో వచ్చేటప్పటికి మనకి తుంబుర తీర్థం జరుగుతూ ఉంది. ఇలా వన్ బై వన్ ఒక్కొక్క తీర్థాలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. మాదైతే స్నానం అయిపోయింది. ఇక్కడ భక్తులందరూ మ్యాక్సిమం స్నానం ఆచరించారు. అక్కడ సింగిల్ లైన్లో పంపిస్తూ ఉన్నారండి స్నానం చేసేటువంటి వాళ్ళని, ఎలాంటి ఇబ్బంది లేకుండా సింగిల్ లైన్లో జారి పడకుండా, ఎందుకంటే ఆల్రెడీ పాచి పట్టి ఉండేది కాబట్టి అలా పంపిస్తూ ఉన్నారు.
చాలా బాగుంది, చాలా అద్భుతంగా ఉంది. చూడండి, భక్తులందరూ స్నానం చేసి ఇంకా పైకి వెళ్ళడానికి రెడీ ఫర్ యాక్షన్లో ఉన్నారనమాట. ఆ దిగేటువంటి వాళ్ళు కిందకి దిగ్గనకు వచ్చేస్తే ఈ దిగేటువంటి వాళ్ళు అప్పుడు మనల్ని పంపించడం జరుగుతుంది. ఈ చుట్టూరు ఎత్తైనటువంటి ప్రదేశం నుండి నేను ఈ వీడియో తీయడం జరిగింది. చుట్టూరు చూడండి, అద్భుతమైనటువంటి ప్రకృతి, అద్భుతమైనటువంటి శేషాచలం కొండలు, ఆ మధ్యలో మనకి డ్యామ్ దగ్గర కనిపిస్తున్నటువంటి వాటర్ కానీ అన్నీ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయండి. ఒక అద్భుతమైనటువంటి తీర్థంగా మనం ఈ తీర్థాన్ని చెప్పుకోవచ్చు. ఈ తీర్థము మీ అందరికీ నచ్చి ఉంటుందని మనస్ఫూర్తిగా భావిస్తూ thank you, thank you one and all.